हाँ दीवाना हूँ मैं, हाँ दीवाना हूँ मैं, गम का मारा हुआ एक बेगाना हूँ मैं, हाँ दीवाना हूँ मैं, हाँ दीवाना हूँ मैं, गम का మారా హువా ఏక్ బేగానా హూँ my. Hi hi hi, hello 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 అండి. హా దీవానా హూँ my అని పాట పాడుతున్నాడు ముఖేష్, పాడతాడు యాక్చువల్గా. అలాగే జయలలిత కూడా నేను పాపాత్తినే పాపాత్తినే నాన్ పాపాత్తిదా అంటుంది. అంటే ఏంటంటే దీని వెనకాల ఒక రకమైన కథ చాలా ఉంటుందండి. ఎందుకంటే తమిళనాడు పాలిటిక్స్లో ఏంటంటే బ్రాహ్మిన్సు నాన్ బ్రాహ్మిన్సు అనేది ఒక పెద్ద మూమెంట్ వచ్చేసిందనమాట. బాగా ఒక పెద్ద ఎందుకంటే బ్రాహ్మిన్స్ కూడాను చాలామందిని చాలా అణగదొక్కేసేసేవాళ్ళు అనమాట. అన్ని చోట్ల ఉండేది. కానీ తమిళనాడులో మాత్రం ఏంటంటే ద్రవిడియన్ మూమెంట్ ఎప్పుడైతే వచ్చిందో ఆ ద్రవిడియన్ మూమెంట్ వచ్చినప్పుడు ఏంటంటే బ్రాహ్మిన్స్ని అందరూ కూడాను ఎదురు తిరిగేవాళ్ళు అనమాట. ఆ ఎదురు తిరిగే దానిలో కొంతమంది యువత ఏం చేశారంటే కాస్త ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసి ఆ బ్రాహ్మిన్స్ని మొత్తం దూషించటము, ఇష్టం వచ్చినట్టు అవమానించటం అట్లా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. బ్రాహ్మిన్స్ అని నేను అయ్యర్ని అయ్యంగారిని అంటే ఏంటంటే వైదికులు నియోగులు లాగా అనమాట. ఇట్లాగూ చాలా ఈ బ్రాహ్మిన్స్లో మన తెలుగులో వైదికులు నియోగులు ఉన్నట్టుగా అక్కడ తమిళ్లో అయ్యంగారు అయ్యర్ అనమాట. అయ్యంగారు అంటే నియోగులు, అయ్యర్ అంటే వైదికులు, అట్లా రఫ్గా గుర్తుపెట్టుకోండి అంతే. అయితే ఈవిడ అయ్యంగారు ఈ జయలలిత. అయితే ఈ జయలలితను పట్టుకుని ఇష్టం వచ్చినట్టు డిఎంకే వాళ్ళు, ముఖ్యంగా కరుణానిధి నేతృత్వంలో ఏంటంటే చాలా తోలనాడి ఆవిడ్ని విపరీతంగా అవమానిస్తూ ఉండేవాళ్ళు. అవమానిస్తూ ఆవిడకి కూతురు పుట్టింది అని ఇష్టం వచ్చిన శోభన్ బాబుకి కూతురు, శోభన్ బాబుకి ఆవిడకి కలిపి ఒక కూతురు పుట్టిందని, ఆ పిల్ల హైదరాబాద్ ద్రాక్ష తోటలో కూర్చున్నదని అని అట్లాంటి బాగా బ్యాడ్ ప్రాపగండా చేశారు. జనాలు కొంతవరకు చాలామంది నమ్మారు, ఆ విషయమే నమ్మారు. అయితేనండి అట్లాగే వాళ్ళ సొంత వాళ్ళు ఎవరైతే ఈవిడ స్టెప్ బ్రదర్స్ ఉన్నారో బెంగళూరులో వాసుదేవన్ అనే ఆయన చేత కూడా చెప్పించారు, వీళ్ళే చెప్పించారు, డబ్బులు ఇచ్చి చెప్పించారు అంటారు. కానీ మరి మనకు తెలీదు ఏ విధంగా ఎలా మభ్యపెట్టి ఆయన చేత చెప్పించారో. కానీ ఆయనైతే చెప్పాడు పిల్ల ఉన్నది అట్లాగే ఉన్నది, కానీ శశికళ అనే ఆవిడ డెలివరీ చేయించిందని. ఇవన్నీ కూడా అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. ఆవిడకి ఎవరు పిల్లలేం లేరు, ఎవ్వరు లేరు. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడాను డిఎంకే ప్రభుత్వం ఆడిన ఆట. మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, కుట్టి పద్మిని అడిగిందిట కరుణానిధిని, కలైంజర్ అంటారు ఆయన్ని, కలైంజర్ అంకుల్ అంకుల్ ఏంటి మరి ఆవిడకి పిల్లలు ఉన్నారంటే, ఆ పోమా మరి నువ్వు ఎక్కడ పిల్లలా పాడా, మేము ఊరికే ఏదో మాట్లాడాము ఏదో చెప్పాము, అదంతా రాజకీయాల్లో ఒక పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ రాజకీయాలు, పాలిటిక్స్ అన్నట్టుగా ఆయన చెప్పాడనమాట. కాబట్టి ఏంటంటే అట్లాగూ ఆవిడ్ని ఆ విధంగాను చాలా మెలైన్ చేసింది ఆ పార్టీ. తర్వాత ఆవిడ 91లో అనుకుంటా వచ్చింది. తన ఫస్ట్ సీఎంషిప్ చీఫ్ మినిస్టర్ అయింది 91 అని నా గుర్తు. మరి మొదటిసారి అనుకుందాం, మొదటిసారి చీఫ్ మినిస్టర్ అయినప్పుడు మాత్రము ఆవిడ ఆ కక్ష తీర్చుకుంటానికి అసెంబ్లీలోనే ఏకంగా చెప్పిందనమాట. అన్ని మాట్లాడుతూ మాట్లాడుతూ అంటే ఏంటంటే ఈవిడ్ని పాపాత్తి పాపాత్తి అంటారు. పాపాత్తి అంటే బాపనది. కరెక్ట్గా కరెక్ట్ ట్రాన్స్లేషన్ చెప్పాలంటే పాపాత్తి అంటే ఆడది, బాపంది, అది బాపనది బాపనది అంటారు కదా, బాపనాయన అంటారు మగాళ్ళని అనేటప్పుడు, ఆడవాళ్ళనేమో బాపంది అంటారనమాట. అట్లాగూ పాపాత్తి పాపాత్తి అని ఆవిడకి ఒక పేరు పెట్టారనమాట. ఆవిడకి ఆవిడ చెవు దాకా వెళ్ళింది, మిమ్మల్ని పాపాత్తి పాపాత్తి అంటున్నారండి. చాలామంది ఆవిడ ఎదురుగుండా కూడా దూషించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. డిఎంకే వాళ్ళు, ఈ పార్టీలు మొత్తం ఈ రాజకీయ పార్టీలు వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు దూషించుకునే ఒక ప్రాసెస్లో ఏంటంటే ఆవిడ్ని పాపాత్తి పాపాత్తి అంటాం. అందుకని ఏంటంటే ఆవిడకి పవర్ చేతిలోకి వచ్చే వరకు కామ్గా కూర్చుంది. కానీ ఏంటంటే 1991లో ఏం చేసిందంటే అసెంబ్లీలో అవును నాన్ పాపాత్తిదా, yes I am a Brahmin woman అని చెప్పి గొప్పగా చక్కగా విశదీకరించి చక్కగా గర్వంగా చెప్పుకుంది. అలా గర్వంగా చెప్పుకునే నా కులం ఇది అని గర్వంగా చెప్పుకునే, యాక్చువల్గా నేను I don't believe in caste అండి, క్యాస్ట్ కావచ్చు, I don't believe in religion also. కానీ ఏంటంటే ఓకే నీకు ఫలానా కులం నీది అంటే ధైర్యంగా చెప్పుకో, ఫలానా రిలీజియన్ నీది, మతం నీది అంటే ధైర్యంగా చెప్పుకో, అంతేగాని ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నేను బ్రాహ్మిన్ని, నేను ధైర్యంగా చెప్పుకుంటాను, నాకు I'm proud of my caste అంట, I'm proud of being a Brahmin అంటాను నేను. కాబట్టి ఏంటంటే సరే ఏముంది దానికి దేనికి ఏముందంటే ఎందుకు ఏదో ఒకటి మొత్తానికి నేను ఆ కులంలో పుట్టినందుకు నా తల్లిదండ్రులకి వల్ల నేను ఎంతగా నేను గర్వపడతానో, వాళ్ళని చూసుకుని ఎంత గర్వపడతానో, నా క్యాస్ట్ చూసి నా కులం చూసి కూడా అలాగే గర్వపడతాను. కానీ ఏంటంటే నేను ఈ చిన్న ప్లాట్ఫామ్లో నేను చెప్తున్నాను. కానీ ఏంటంటే ఆవిడ మాత్రం ఏంటంటే అసెంబ్లీని సాక్షాత్తు ఒక ప్లాట్ఫామ్గా చేసుకుని అందరికీ కూడా నువ్వు తగిన సమాధానం చెప్పిందనమాట ఆ రోజుల్లో. కాబట్టి ఏంటంటే ఇది గొప్పతనం అంటాం అనమాట. అట్లాగూ అప్పటికి ఇంకా ఆవిడ ఆ మాట అన్నప్పటి నుంచి కూడా ఏమైందంటే మొత్తం ఎవరైనా సరే తమిళనాడులో ఇంకా పాపాత్తి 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 అంటాం మానేసేసారనమాట. ఏదైనా సరే ఒక మనిషిని రాజకీయంగా ఎదుర్కోవాలంటే వ్యక్తిగతంగా ఎదుర్కోకూడదండి. ఇట్లాగూ వ్యక్తిగతమైన ఒక కులం తీసుకొచ్చో, లేకపోతే ఒక బాడీ షేమింగ్ చేసో, లేకపోతే ఇంకోటి చేసి ఇంకోటి చేసి దానిలో ఏమి లేకపోతే క్యారెక్టర్ అసాసినేట్ చేసి, లేకపోతే ఈవిడ క్యారెక్టర్ ఆడవాళ్ళైతే ముఖ్యంగా ఆడవాళ్ళ మీద ఎక్కువ ఉంటా, ఆడవాళ్ళ మీద ఆవిడ క్యారెక్టర్ మంచిది కాదు, అదిగో అలా తిరిగింది, ఇలా తిరిగింది, అలా తిరిగింది, వాడితో పిల్లల్ని కంది, వీడితో పిల్లల్ని కంది, ఇలాంటివన్నీ కూడాను ఇర్రెలవెంట్ అంటా నేను రాజకీయాల్లో. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ రేపు రాజకీయాలన్నీ ఇలాగే జరుగుతున్నాయి. సో ఇదండి సంగతి. కాబట్టి ఏంటంటే నేను పాపాత్తినే, ఎస్ నేను ఆమె పాపాత్తి అని చెప్పి ధైర్యంగా చెప్పుకోగలిగిన గొప్ప నారీమణి, గొప్ప గొప్ప స్త్రీమూర్తి ఎవరైనా ఉన్నారంటే జయలలిత అంట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.